అందరికీ నమస్కారం. Roja's Telugu diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం యండమూరి వీరేంద్రనాథ్ గారు రచించిన priyuralu piliche అనే నవలలోని 6వ అధ్యాయంలోని 3వ భాగంలోకి వచ్చేసామండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? చెవులారా వినటానికి సిద్ధం కండి. ఒక నిర్జర ఝరిలా ప్రవహించి అతణ్ణి చుట్టుముట్టింది అనుజ్ఞ. అతడు ఆమె అభినందనని స్వీకరిస్తున్నట్టు కృతజ్ఞతతో, అలసటతో, ఆర్తితో ఆమె మెడవంపు లోయలో తలదాచుకుని కళ్ళు మూసుకున్నాడు. ఇంతకాలం తన వేదనకి అర్థం తెలిసింది. కొండ గుహల్లో ఋషులకి దొరికే ప్రశాంతత అతడికి ఆ వంపు లోయలో దొరికింది. అతడి పెదవులు ఆచ్ఛాదన లేని తన భుజానికి తగలగా ఆమె వణికింది. అప్పటి వరకు తన నగ్న శరీరం మీద కదలాడిన అతని చూపుల కొనవేళ్లు ఇప్పుడు యవ్వనపత్రం మీద మన్మధుని చేవ్రాಳುలా మారి ఆమె కంపించింది. అతడు తల పైకెత్తాడు. అతడి ఊపిరి ఆమె చెంపలకు వెచ్చగా తగిలింది. అతడు వెనక్కి జరగబోయాడు. ఆమె చూపు అతడిని బంధించింది. ఇంతకాలం మూసిన కనుల మీద నిద్దురలేమి, ఇప్పుడు తీసిన కనురెప్పల్లోకి నువ్వు రావేమి అన్నట్టుగా ఆహ్వానం పలికాయి. అతడిలోనూ ఒక విస్ఫోటనం. సిమ్లాలో ఆమె వేసిన బొమ్మ గుర్తొచ్చింది. ఆ కళ్ళు కోర్కెకి కొనవేళ్లు, నిద్రించే వాంఛని వేడిచేసే చలి సెగళ్ళు. తరతరాల యుగయుగాల అతడి కోరిక నిద్రలేచింది. వెన్నుమీద చెయ్యి వేసి విల్లులా ఆమెను తనలోకి వంచుకున్నాడు. ఆమె తనువు అతడి వైపు మరింత దగ్గరగా రావటం వల్ల జగనం గగనమైంది. ఆమె శరీరం మొత్తం అతడి కౌగిలిలో ఇమిడిపోయింది. మొహం మాత్రమే అతనికి కనిపిస్తోంది. ఆమె శరీరంలోని ప్రతి రక్తపు బొట్టు అతని పట్ల తమకున్న కోరికని, ఇన్నాళ్ళు అతని కోసం తాము దాచుకున్న తపనని అతడికి చూపించటం కోసం అన్ని అంగాల నుంచి అతని చూపు సోకే చోటికి పయనించి రావటంతో ఆమె ముఖం జ్వలిత జ్వాలాశిఖరంలా అరుణవర్ణం దాల్చింది. ఆమె ఆవేశంగా అతని పెదవుల్ని తన పెదవులతో ఒత్తింది. ఎక్కాలు తప్పి పెదవులు రెండు రెళ్ళు ఒకటై, వాస్తు తప్పి మురిపాలు ఇండ్లై, ఒక పవనపుటల తనువంతా తుఫాను చెందానా, ఒక మదనుని వల నాభిచెంత నందనవనాన్న అన్నట్టుగా ఆమె చెలరేగిపోయింది. ఆ ఆవేశం ఎక్కువై పారవస్యం పరవళ్లు తొక్కింది.
తొలి సంగమంలో స్త్రీకి కలిగే సహజమైన మైకం ఆమెను చుట్టుముట్టి ఆమె అలాగే నేలమీదకు జారిపోయింది. విశ్వం సర్వస్వం నిస్వనాన్ని ఆస్వాదిస్తూ వారిని చూస్తోంది. అనుభవం అస్తిత్వం పొందటానికి ఆయత్తమవుతోంది. అతడిని తన హృదయంలోకి ఆహ్వానిస్తున్నట్టు ఆమె చేతులు చాచింది. ఆ సమయంలో ప్రకృతిలో లీనమవటానికి పురుషుడు కదిలినప్పుడు ఆమె మెడలో గొలుసు చూసి ఒక మంగళసూత్రం గుర్తొచ్చి ఒక నైతిక సూత్రం వెన్ను చరిచి మేఘాలగుండా ఒక విద్యుద్ఘాతం మెరుపై, వెరుపై, ఎదపై, ఒక చెళ్లుపై అప్రయత్నంగా అడుగు వెనక్కి వేశాడు. రాబోయే తుఫాను కోసం కనులు మూసుకుని అది ఆగిపోతే ఆ ప్రశాంతత కూడా ఇబ్బందికరమైనట్టు ఆమె కళ్ళు తెరిచేసరికి అతడు దూరంగా తనలోకి తనే ప్రవేశించి యుద్ధం చేసి తనని చంపేసినట్టు జీవం లేకుండా ఉన్నాడు. అతడు నిశ్శబ్దాన్ని సాయమడిగాడు. ఆమె కాలాన్ని సాయమడిగింది. చివరికి ఆమె ఓడిపోయింది. ఎక్కువసేపు అలా ఉండలేక లేచి వెళ్ళి నెమ్మదిగా అతడి కాళ్ల దగ్గర కూర్చుని కాళ్లమీద తల వాల్చింది. అతడు ఆమె తలమీద చెయ్యివేసి నన్ను క్షమించు అన్నాడు. ఎందుకు? ఆమె తలెత్తకుండా అభావంగా అంది. నేను నీకెలా చెప్పాలో, అసలిది ఇంతకాలం నీకు తెలియనివ్వకుండా ఉండటం నాకే సిగ్గుగా ఉంది. ఏమిటది? నాకు వివాహం జరిగింది అనుజ్ఞ. నేను నీకు సిమ్లాలో చెప్పింది నిజమే. నాకు వివాహం జరిగిన సంగతి మీ నాన్నగారికి కూడా తెలుసు. నేను వివాహితుణ్ణి. నా భార్య పేరు కళ్యాణి. ఆమె క్లుప్తంగా తెలుసు అంది. ఒక దట్టమైన చీకటి రాత్రి నావ నడి సముద్రంలో ఉండినప్పుడు దిక్సూచి పాడై చివరికి చందమామ కూడా మబ్బుల వెనుక కనపడకుండా పోతే ఆ సరంగు ఎలా తడబడతాడో, అయోమయంలో పడతాడో అలా అతడు నిర్విణ్ణుడయ్యాడు. ఆమె తల వంచుకుని చెప్పింది, అవును, నాన్నగారు చెప్పారు. అతడింకా షాక్ నుంచి తేరుకోలేదు. ఆమె కొనసాగించింది. మొన్నటి వరకు మీరు చెప్పిందంతా కథ అనుకున్నాను. పెళ్లికి ముందే భార్య ఒళ్లంతా చచ్చుబడి ఉండటం ఏమిటి అనుకున్నాను. షోలేలాంటి కథ నేను చెబితే దానికి పేరడీగా మీరీ కథ చెబుతున్నారని భావించాను. మొన్నటి వరకు నేను ఆ అభిప్రాయంతోనే ఉన్నాను. ఆమె ఆగింది. నేను నాన్నగారు ఆస్పత్రికి వెళ్ళి వచ్చిన రోజు నేనీ ప్రేమ సంగతి ఆయనకి చెప్పాను. అప్పటికి నాన్నగారు నాకు హాడ్కిన్స్ డిసీజ్ అన్న అభిప్రాయంలో ఉన్నారు. చనిపోబోతున్న కూతురు కోసం ఆయన 50 లక్షలు ఖర్చు పెట్టబోతున్నారు అని నాకు తెలీదు. నేను నాన్నగారిని అడిగింది ఆ అండమాన్స్ దీవి, ఈ అరిస్టోక్రసీ ఇదంతా కాదు. నేను మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో, మన పరిచయం ఎలా అయిందో, సిమ్లాలో రక్తంతో బొమ్మ ఎలా వేశారో అంతా చెప్పాను. అయితే అతనితో మరో బొమ్మ వేయిస్తానని వాగ్దానం తీసుకున్నావన్నమాట అన్నారు నాన్నగారు. నా ఆలోచన నాకెప్పుడో ఉందని, ఆ సిమ్లాలో మరణిస్తున్నప్పుడు నటించినప్పుడు ఆ వాగ్దానం తీసుకున్నానని అన్నాను.
ఆ విజయం సాధించాకే మన వివాహం అయితే బావుంటుందని ఆయన సూచించినప్పుడు నాకు అది చాలా మంచి ఆలోచన అనిపించింది. అయితే ఆయన ఆలోచన వేరని, నా వివాహాన్ని నా మరణం అవతల వైపుకు తోసే ప్రయత్నం చేస్తున్నారని నాకు తెలీదు. నా జీవితపు ఆఖరి క్షణాలు అద్భుతంగా ఉండాలని ఆయన తన స్నేహితుణ్ణి అడిగి ఈ దీవి, ఈ అందమైన వాతావరణం నా చుట్టూ కల్పించారని ఊహించలేకపోయాను. నా సంతోషం కోసం మీరిద్దరూ మౌనంగా ఉన్నారని నాకు తెలీదు. అదంతా మీకు నా మీద ఉన్న ప్రేమ అనుకుని పొంగిపోయాను. ఆమె ఆగి చెప్పటం సాగించింది. అయితే నాకే జబ్బు లేదని తెలిసాక నాన్నగారి నిర్ణయం మారిపోయింది. నేను మీతో ఇక్కడికి రావటానికి ఒప్పుకోలేదు. నేను నాన్నగారితో గట్టిగా దెబ్బలాడాను. అప్పుడాయన అసలు విషయం చెప్పారు, మీకు వివాహం అయిందని. భరించవలసిన వేదనంతా ముందే భరించినట్టు ఆమె కంఠం ఒక నిర్వేదానికి లోనైంది. ఈ ప్రపంచంలో స్వార్థం లేని ఒకే ఒక ట్రాన్సాక్షన్ ప్రేమ. 9 నెలలు కడుపులో పెరుగుతున్న శిశువు పట్ల ప్రేమను పెంచుకున్న తల్లి ఆ శిశువు అంగవైకల్యంతో పుడితే ప్రేమను చంపేసుకోదు. మరింత ఆప్యాయతతో, సానుభూతితో, ప్రేమతో అక్కున చేర్చుకుంటుంది. ఆమె ఏం చెబుతోందో అర్థం కాక అతడు ఆమె వైపు చూశాడు. ఆమె తల వంచుకుని చెబుతోంది. కిటికీలోంచి పడే వెలుగులో ఆమెకు ఒకవైపు మాత్రమే తెలుస్తోంది. అతనికి కనపడే వైపంతా చీకటిగా ఉంది. ఆ మసక చీకటిలో ఆమె స్వరం మంద్రంగా వినిపించింది. ఈ విషయం తెలిసి నేను విభ్రాంతి చెందాను. మీకు వివాహం అయిందన్న విషయం తెలిసి కాదు, మీ భార్య గురించిన విషయం తెలిసి ఎన్నో రాత్రులు నాలో నేనే కుమిలిపోయాను. నాకోసం కాదు మిత్రాజీ, మీకోసం. కళాకారులకి రిలాక్సేషన్ ఎలా దొరుకుతుందో నాకు తెలుసు. పక్కనుంచి అభినందన కావాలి. పూలు, గాలి, లతలు, తరులు అన్నీ ప్రేరణ ఇవ్వగా లేనిది కేవలం అచేతన కారణంగా ప్రేరణ ఇవ్వకపోతే అది చాలా దురదృష్టకరం. క్షమించండి, వేరొకరి గురించి మాట్లాడే అర్హత నాకు లేదు. మీ స్థితి పట్ల నా ఆలోచన చెబుతున్నాను అంతే. ప్రేమ జాలి పట్ల పుట్టదు, కటువుగా అన్నాడు. నేనా మాట అనలేదు. ఒక అపూర్వ సృష్టికి అహోరాత్రులు కృషి చేసి ఆ యుద్ధం పూర్తయి విజయం సాధించాక కళాకారుడికి పరిపూర్ణమైన విశ్రాంతి లభిస్తే తప్ప మరో యుద్ధానికి తయారవలేడు అంటున్నాను. సెక్స్ అండ్ బ్రెయిన్ పుస్తకంలో రచయిత అదే చెబుతాడు. ఆర్టిస్ట్ తన పనిలో తాను లీనమై నిరంతర ఘర్షణకు లోనవుతున్నప్పుడు శారీరక, మానసిక ఎజాక్యులేషన్స్ లేకపోతే ఉన్మాద స్థితికి చేరుకుంటాడట.
కార్తికేయ మొహం జేవురించింది. నేను దానికోసం ఎప్పుడూ దిగజారలేదు అన్నాడు హర్టైనట్టు. దిగజారలేదు, మీ చుట్టూ ఉన్న నైతిక విలువల కోట గట్టిది కాబట్టి. కాని నేనిక్కడికి వచ్చి చూసేసరికి జరుగుతున్నదేమిటి? మీరొక శిథిలాలయంలో ఉన్నారు, కాదనగలరా? దానికి కారణం నువ్వనుకున్నట్టు శరీరం కాదు అనలేదతడు. అసలు అతడు జవాబు చెప్పలేదు. ఆమె అన్నది, మీలో ప్రేరణ కలిగించే ప్రయత్నంలో నేను ప్రేరణ పొందాను. మీ ప్రేమ నా మనసుని ఎప్పుడో స్పర్శించింది. ఇప్పుడు మీ చూపు స్పృశించిన ఈ దేహం కూడా మీదే అనుకున్నాను తప్పా? అతడు చివుక్కున తలెత్తి, నువ్వేం మాట్లాడుతున్నావో నీకర్థమవుతోందా అన్నాడు. సున్నితమైన ఇటువంటి అనుభూతుల గురించి మాటల్లో చర్చించవలసి రావటం దురదృష్టకరం, ఆమె అనాచ్ఛాదిత శరీరాన్ని కప్పుకుంటూ అన్నది. అతడు ఇరిటేటింగ్గా, మాటల కన్నా గొప్ప కమ్యూనికేషన్ స్వభావసిద్ధంగా రానప్పుడు మన ఆత్మవంచన తగ్గించుకోవటం కోసం మాటలే మంచివి కదా అన్నాడు. ఇందులో ఆత్మవంచనేమీ లేదు. ప్రేమించటానికి కూడా అవతలి వారిలో కొన్ని అర్హతలు చూడాలి. మీకు వివాహం కావటం అనర్హత? ఆమె తలెత్తి సూటిగా చూసింది. ఒక తల్లి తన కడుపులో బిడ్డని ప్రేమించాలంటే ఎలాంటి అర్హతలతో పుడతాడో స్కానింగ్ చేయించుకోవాలన్నమాట. దానికి దీనికి ఏమిటి సంబంధం అన్నాడు. ఉంది. ఇదెక్కడికి దారి తీస్తుంది అని కంప్యూటర్తో లెక్కలు కట్టి చేసేది కాదు ప్రేమంటే. భవిష్యత్తులో ఫుల్స్టాప్ ఎక్కడుంటుందో తెలియని వాక్యానికి మొదటి అక్షరం ప్రేమంటే. ఇలాంటి మాటల గారడీలు మనకి మనం నచ్చచెప్పుకోవటానికి సహాయపడతాయి తప్ప మరెందుకు కాదు. అయితే మీ పట్ల నాకున్నది ప్రేమ కాదంటారా? నీ గురించి నేనేం చెప్పగలను? నా గురించి చెప్పలేకపోతే మీ గురించి చెప్పండి అంది మీ అన్న పదాన్ని ఒత్తి పలుకుతూ. అతడి భ్రుకుటి ముడిపడింది. మీకు నా పట్ల ప్రేమ లేదా? రెట్టించి అడిగింది. ఇష్టం ఉంది. ఆమె స్వరం హెచ్చించి ప్రేమ లేదా అని అడిగింది. అంటే అన్నాడు. ఆమె దానికి వివరణ ఇవ్వకుండా చప్పున అతని దగ్గరికి వచ్చి చెయ్యి తీసుకుని తన తలమీద ఉంచుకుని, చెప్పండి, మీరు నన్ను ప్రేమించటం లేదని అంది. ఈ ఆకస్మిక చర్యకి అతను విస్తుపోయాడు. దూరంగా ఎక్కడో సముద్రం మీద ఒక మేఘం మరో మేఘాన్ని ఢీకొని ఉరుముతో కంపించింది. నీరు నీరులో కలవటానికి ఇంత యుద్ధమెందుకన్నట్టు సముద్రం చల్లగాలితో కబురు పంపింది. అతడు ఆమె తలమీద నుంచి చెయ్యి తీస్తూ, వద్దు అనుజ్ఞ, అంతర్లోచనం కన్నా పెద్ద వ్యధ మరొకటి లేదు. నన్నిబ్బంది పెట్టకు. నేనేమీ ఆలోచించే స్థితిలో లేను. ఆలోచించడం ఇష్టం లేదు కూడా అన్నాడు. నాకు సమాధానం కావాలి. నాకు తెలీదన్నాగా? కాదు, మీకు తెలుసు, ఎస్కేప్ అవుతున్నారు. అతడు నెమ్మదిగా తల పైకెత్తాడు. అతడి మొహం కఠినంగా మారింది. తన భావాలన్నిటికీ కూడగట్టుకుని ఒక రకమైన నిర్దిష్టతతో అన్నాడు.
నా భార్య శారీరక అవలక్షణం గురించి కానీ, మా ఇద్దరి మానసిక సామీప్యం గురించి కానీ ఇంకెవరితోనూ చర్చించటం నాకిష్టం లేదు. ఆమె పట్ల నేను నిజాయితీగా ఉండటానికి, ప్రేమ చూపించటానికి ఆమె నా భార్య అన్న ఒక్క విషయం చాలు, స్పష్టంగా సుస్పష్టంగా చెప్పాడు. అతనిలో అంత కఠినత అంతకు ముందెప్పుడూ చూడని ఆమె, క్షమించండి, మిమ్మల్ని రెచ్చగొట్టాను అని అక్కడి నుంచి కదలబోయింది. అతడు నొచ్చుకుంటూ అనూజ్ఞ అన్నాడు. ఆమె ఆగింది. ఇదంతా నేను నా గురించి కాదు, నీ గురించి చెబుతున్నాను, నన్ను అర్థం చేసుకో అన్నాడు. నేనేం చెయ్యాలని మీ ఉద్దేశ్యం? వీలైనంత త్వరగా ఇదంతా మరిచిపోయి వివాహం చేసుకో. దానివల్ల మీకేమిటి లాభం? అతడి వేపు చూడకుండా అంది. అతడు దెబ్బతిన్నట్టు అనూజ్ఞ అన్నాడు. ఒక కూర బాగోలేకపోతే వదిలేసి ఇంకో కూర తినటానికి ఇదేమి విందు కాదు, ప్రేమ. కాని అతడి మాట పూర్తి కాకుండానే ఆమె అడ్డు తగిలింది. మీ నైతిక విలువలు మీకు అడ్డు తగలొచ్చు, కాని మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా నాలో నేను మిమ్మల్ని ప్రేమించుకుంటే మీకు అభ్యంతరం ఉండదనుకుంటాను. ఎంతకాలం? నా ప్రేమలో నిజాయితీ ఉన్నంతకాలం. కాని నువ్వు పోగొట్టుకుని. అతడేదో అనబోతుంటే ఆమె తలెత్తింది. మీ దంపతుల గురించి ఎవరితోనూ చర్చించడం మీకెలా ఇష్టం ఉండదో, నా మీద ఎవరైనా సానుభూతి చూపించటం నాకు ఇష్టం ఉండదు. అతడికి కొరడాతో కొట్టినట్టయింది. ఆమె అతడిని పట్టించుకోకుండా అంది, ఏ సుఖమూ లేకపోయినా మీ భార్యతో మీరు కలిసి ఉండటం మీ దృష్టిలో మానవత్వం అయితే, నా సుఖం కోసం ప్రేమ వదులుకుని వేరే వ్యక్తిని వివాహమాడటం నా దృష్టిలో మానసిక వ్యభిచారం. అనూజ్ఞ గట్టిగా అరిచాడు. ఆమె ఆగలేదు. నిరంతర త్యాగంతో ఆనందం పొందే మీరు నిరంతర ప్రేమలో ఉండొద్దని నాకెలా చెప్పగలరు? నేనేదో కోల్పోతున్నానని అన్నీ కోల్పోయిన మీరు ఎలా అనగలరు? అతడు వెంటనే సమాధానం చెప్పలేదు. ఆమె దగ్గరికి వెళ్ళి అనునయంగా భుజం మీద చెయ్యి వేశాడు. నీలో ఇంత కోపం, దుఃఖం, కసి ఇవేమి బాగాలేవు అనూజ్ఞ. నువ్వు అల్లరిగా చిలిపిగా ఉంటేనే అందం. ఇంత అందము తెలివితేటలున్న అమ్మాయి ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక మనిషికి, ఒక కుటుంబానికి ఎంతో సుఖమిస్తుంది. నువ్వు ఇలా ఉండిపోతే నేనిక జీవితాంతం దుఃఖం అనుభవిస్తూనే ఉండాలి. నీ ప్రేమని మొదట్లోనే త్రుంచకుండా చూసి చూడకుండా ఊరుకున్నానన్న తప్పు నా మనస్సుని తొలిచేస్తోంది. నా కోసమైనా, కనీసం నా కోసమైనా నీ భవిష్యత్తు బాగుచేసుకో. ఆమె అతడి కళ్లల్లోకి సూటిగా చూస్తూ, నా భవిష్యత్తు బాగుండటమే కదా మీకు కావలసింది అంది. అవును. ఆమె తడి కళ్ల వెనుక ఒక చిన్న చిరునవ్వు. మీ భార్యకి తెలియకుండా మనమిద్దరం కలిసుంటే నా భవిష్యత్తంతా. అనూజ్ఞ, పరిహాసాలకిది సమయం కాదు.
ఎవరికీ ఇబ్బంది కలిగించకుండా మనం ఆనందంగా ఉండటంలో తప్పే ఉంది. నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? రాచరికంతో బ్రతకాల్సిన నీ భవిష్యత్తును ఇలా దొంగచాటు వ్యవహారం చేస్తావా? ఏది నైతికమో ఏది అనైతికమో నిర్ణయించేది ఏది? ఆమె ఎందుకు అడిగిందో అర్థం కావటం లేదు. ధర్మం అన్నాడు. ధర్మాన్ని ఎవరు పెట్టారు? దేవుడు. ఆమె ఒక్కసారిగా బరస్టయింది. దేవుడు, ధర్మం. ఏమిటి దేవుడి ధర్మం? ప్రేమ పూర్తిగా ఫలించకముందే నాశనం చేయటం దేవుడికి ధర్మమా? జీవితం పూర్తిగా వికసించకముందే వెనక్కి పిలిపించుకోవటం దేవుడికి ధర్మమా? మెరుపులతో సముద్రం మీద వర్షం ఒక్కసారిగా పెద్ద ఎత్తున మొదలైంది. భరించలేనంత వెలుగుల గజిబిజి రేఖలు అస్పష్టంగా అతడి మొహం మీద ప్రతిబింబిస్తుండగా, ఏదో ఒక చిన్న అనుమానం గుండెల నిండా రాక్షసులా ఆక్రమించుకుంటుండగా అతడు తడారిన గొంతుతో అడిగాడు, అనూజ్ఞ, నువ్వు చెప్పేది నా భవిష్యత్ గురించి. ఆమె ఆలోచనలు ఆ రోజు జరిగిన సంఘటనలోకి వెళ్ళాయి. ఆ రోజు ఢిల్లీలో అసంభవం అన్నాడు డాక్టర్ భరద్వాజ. అతడి మొహం ఎర్రగా జేపురించింది. అవును డాక్టర్ గారు, మా అమ్మాయి ఇదే వ్యాధి ఉన్న మరో పేషెంట్ బ్లడ్ రిపోర్ట్ మార్చిందట, వివేకానంద తన కూతుర్ని చూపిస్తూ అన్నాడు. భరద్వాజ ఏం మాట్లాడాలో తెలియనట్టు కొంచెంసేపు ఇద్దరి వైపు చూస్తూ ఉండిపోయాడు. తరువాత లోపలికి తీసుకువెళ్లి స్వయంగా ఆమె చేతికి సూదిగుచ్చి రక్తం తీసుకుని ఇంకొకసారి పరీక్షకు పంపాడు. అక్కడ్నుంచి రికార్డ్ రూముకి వెళ్లి ఫైళ్లు తెచ్చారు. ఆ తరువాత రిపోర్ట్ల మీద ఉన్న పేర్లు పరీక్షించాడు. సుజాత అన్న ఫైల్లో అనూజ్ఞ తాలూకు రిపోర్టు ఉంది. రిపోర్ట్లు మారిన మాట నిజమే, కానీ అవి రక్తపు రిపోర్ట్లు. అనూజ్ఞ అతడి అయోమయాన్ని స్పష్టంగా చూస్తోంది. ఆమె ఫైల్లో ఉన్న మిగతా కాగితాలు తీశాడు డాక్టర్ భరద్వాజ. రక్తపు రిపోర్ట్లకు జతపరిచే ఉన్నాయవి. వాటిని పరిశీలిస్తూ కూర్చున్నాడు. అంతలో అప్పుడే తీసిన కొత్త రిపోర్టు కూడా వచ్చింది. వాటిని చూసి కుర్చీ వెనక్కి వాలి అది సంగతి అన్నాడు. అతని మొహం ఇప్పుడు రిలాక్సింగ్గా ఉంది. ఏమైంది డాక్టర్? అనూజ్ఞ అడిగింది. ఆ రోజు మీ రక్తపు రిపోర్ట్ వచ్చాక నేను ఆందోళన చెందాను, గుర్తుందా? ఆమెకు గుర్తులేదు. రిపోర్ట్ మార్చిన థ్రిల్లో ఉన్నదామె. సుజాత అనే అమ్మాయి తాలూకు రిపోర్ట్ అతడు చూశాడనుకుంది. అతనన్నాడు, క్రితంసారి మీ రిపోర్ట్ చూశాక రండి, మీ పరీక్షలు నేను స్వయంగా చేస్తాను అని లోపలికి తీసుకెళ్లాను. అవును, మిగతా పరీక్షలు మీరే చేశారు, గుర్తుంది. నేను చూసింది మీ రిపోర్టే. మీరు రిపోర్ట్లు మార్చింది నేను మీ మిగతా పరీక్షలన్నీ చేసి తీసుకొచ్చాక అన్నాడు, అంతా సులభంగా తేలిపోయినట్టు. అవును, అయితే?
మీ రక్తంలో కూడా హాడ్కిన్స్ వ్యాధి లక్షణాలున్నాయి అనూజ్ఞ. అందుకే మీ మిగతా పరీక్షలన్నీ నేనే స్వయంగా చేశాను. పెద్ద క్లోరోఫామ్ సిలిండర్ బద్దలైనట్టు ఆ గదంతా ఒక్కసారిగా చల్లబడిన ఫీలింగ్. అప్పటి వరకు ఆమె చేతివేళ్ల మధ్య ఆడుతున్న కాగితం అప్రయత్నంగా బల్లమీదకు జారిపోయింది. దూరంగా గోడమీద ఫోటోలో సైలెన్స్ అని రాసి ఉన్నచోట ఒక చిన్న కుర్రవాడు నోటిమీద చూపుడు వేలు ఉంచుకుని ష్ అంటున్నాడు. అవును, ఇక అంతా నిశ్శబ్దమే. మన మనసు వెక్కిళ్ల చప్పుడు తప్ప అంతా నిశ్శబ్దమే. ఒక పగలు గడిచి ఒక రాత్రి వస్తే వెళ్ళిపోతున్న రోజుకి గుడ్ బై చెప్పిన ప్రతిసారి బ్రతుకులో కొంత భాగం మాయమైపోవటం కూడా నిశ్శబ్దమే. అకస్మాత్తుగా భరద్వాజకు తను చేసిన తప్పు అర్థమైంది. నొచ్చుకుంటూ I'm sorry అన్నాడు. ఆమె నవ్వింది. ఎందుకు డాక్టర్ సార్? ఇదంతా నాకు చెప్పినందుకా? నేను మరణించబోతున్నందుకా అంది. అతడు మౌనంగా ఊరుకున్నాడు. ఒక డాక్టర్గా అతను చాలా మామూలుగా ఇలాంటి వార్తల్ని వెల్లడించాడు. ఇప్పుడు పడినంత బాధ ఇంతకు ముందెన్నడూ పడలేదు. ఆమె గాఢంగా ఊపిరి వదిలి, డాక్టర్, ఈ విషయం మనిద్దరి మధ్య ఉండాలి. అతడు అర్థం కానట్లు చూశాడు. అవును డాక్టర్, ఈ విషయం వాళ్లకు తెలియటం వల్ల లాభమేముంది అంది బయట కూర్చున్న తండ్రిని కార్తికేయుని దృష్టిలో పెట్టుకుని. కాని వాళ్లకు చెప్పటం నా బాధ్యత. మరి మొదట్లో నాకెందుకు చెప్పలేదు? నేను బాధపడతాననేగా. ఇప్పుడు నేను అదే అంటున్నాను. వారిని అనవసరంగా బాధ పెట్టకండి. కానీ వాళ్లకో న్యాయం నాకో న్యాయం ఎందుకు డాక్టర్? ఎలాగూ దీనికి మందు లేనప్పుడు వాళ్ళు తెలుసుకుని మాత్రం చేసేదేముంది? కానీ పేషెంటుకు కావలసిన ఓదార్పు సపర్యలు. డాక్టర్, ఆమె అడ్డు తగిలింది. నేను ప్రస్తుతం ఒక పుస్తకంలో కవిత్వాన్ని తెలుగులోకి అనువదిస్తున్నాను. ఒక 14 ఏళ్ల అమ్మాయి తనకి క్యాన్సర్ అన్న విషయం ఇంట్లో తెలియకుండా దాచిపెట్టి తన బాధని కాగితం మీద కవిత్వం రూపంలో బయటపెట్టుకుంది. ఒక చిన్న అమ్మాయే అంత స్వార్థరహితంగా తన జీవితపు చివరి క్షణాల వరకు బ్రతకగలిగినప్పుడు నేనెందుకు ఒకరి సానుభూతిని ఆశించాలి? కాని ఇది ఎంతకాలం ఆగదు. అవసరం లేదు, కొద్ది కాలం తెలియకుండా ఉంటే చాలు. ముఖ్యంగా ఒక వ్యక్తికి. ఆమె కంఠంలో అలౌకికమైన సంబద్ధత ధ్వనించింది. ఆ వ్యక్తి మీద ఒక మహత్తరమైన బాధ్యత ఉంది డాక్టర్. ఒక అపూర్వమైన కళాఖండాన్ని సృష్టించాలి అతడు. అప్పుడు నిజమైన ఒక అబద్ధాన్ని అతడు నిజమని భావించిన రోజుల్లో క్యాన్వాస్ మీద ఒక్క గీత కూడా గీయలేకపోయాడు. ఇప్పుడిక ఈ విషయం నిజంగా నిజమని తెలిస్తే అతడేమీ చిత్రించలేడు. అతడి కోసమైనా ఈ విషయాన్ని దాచిపెట్టాలి. అతన్నుంచి ఆ చిత్రాన్ని రాబట్టాలి.
నా బ్రతుకు కన్నా ఆ చిత్రం ముఖ్యం అంటూ లేచి నిలబడింది. గోడకున్న ఫోటోలో కుర్రాడివైపు చూసి డాక్టర్ గమనించకుండా కన్ను కొట్టింది. ష్! నిశ్శబ్దం. నీకు నాకు మధ్య ఒక రహస్యం. గప్చిప్. ఇద్దరూ బయటికొచ్చారు. పదనాన్న, బ్రహ్మాండమైన పార్టీ ఇవ్వాలి నాకు. అంటే అంటే రిపోర్ట్లు మార్చిన మాట నిజమే. కార్తికేయ వైపు చూస్తూ నవ్వింది. అతడి మనసులో అప్పటి వరకు ఉన్న బాధంతా చేత్తో తీసేసినట్టు కనపడ్డాడు. ఒక కురంగం సంతోషంతో ఎగిరినట్టు, ఒక తరంగం ఆనందంతో అంతరంగాన్ని తాకినట్టు. ఏమిటి ఇద్దరూ అలా కళ్ళప్పగించి చూస్తున్నారు? ఏం మిత్రాజీ, మీరలా ఉన్నారేమిటి అన్నట్టు నాన్నగారు ఈ సంతోష సమయంలో పార్టీ ఇస్తామన్నారు, మరి మీరేం చేస్తారు? ఏం కావాలనుజ్ఞ? తర్వాత కాదనకూడదు. ప్రోమిస్, ప్రోమిస్. ఆ చిత్రం పూర్తి చెయ్యాలి అంతే. అదే జరిగింది. ఆమె కార్తికేయతో చెప్పటం పూర్తి చేసింది. వర్షం వెలిసింది. పైకప్పు మీద నుంచి పడుతున్న ఒక్కొక్క చుక్క హృదయం మీద సమ్మెటపోటులా ఉంది. దూరం నుంచి ఏదో బోటు వస్తున్న శబ్దం వినిపిస్తోంది. అతడు కిటికీలోంచి బయటికి చీకటిలోకి చూస్తున్నాడు. మసక చీకట్లో తడి ఇసుక మెరుపు విషాదం రంగుకి వైరాగ్యం అంచు వేసినట్టుంది. దూరంగా అటుపక్క స్టాండ్ మీద తడి ఆరని ఒక బొమ్మ, దగ్గరగా ఇటుపక్క త్వరలో వెలిసిపోయే మరో బొమ్మ. హృదయం ఎంత చిన్న హృదయం! కృతజ్ఞతని బాధని ఒకేసారి నింపుకుని బ్రద్దలైపోయేటంత చిన్న హృదయం. ఒక స్వప్నం వస్తానని చెప్పింది. దానికోసం ఎదురుచూస్తుంటే నిద్రే రాలేదు. రాత్రి మాత్రం గడిచిపోయింది. దేవుడా, ఎంత దయలేని వాడివి నువ్వు! కోయిలా, ఎందుకే ఇంత తొందర? మాఘమాసం ఇంకా రాలేదు కదా. కిటికీలో నుంచి వస్తున్న గాలికి రెపరెపలాడుతున్న పుస్తకంలో ఆమె అనువదించిన కవిత. సంధ్యలో కిటికీ దగ్గర కుర్చీ వేసుకుని పడమటి సూర్యుడు భూమి చివర మునిగిపోవటాన్ని చూస్తాను. రాత్రి పడుకోబోతూ తూర్పున మళ్లీ సూర్యుణ్ణి చూస్తానా అనుకుంటూ నిద్రపోతాను. చదవటం పూర్తి చేసి అతడు పెదవులు బిగబట్టాడు. ఆమె నవ్వుతూ దగ్గరకొచ్చి, ఏం మిత్రాజీ, ఇంతకీ నా ప్రశ్నకి సమాధానం ఏం చేశారు అని అడిగింది. ఏం ప్రశ్న? మరిచిపోయారా? మరిచిపోయినట్టు నటిస్తున్నారా? నా భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని నా ప్రేమని అంగీకరించటం లేదన్నారుగా, మరిప్పుడేం చెబుతారు? దూరం నుంచి వచ్చే బోటు శబ్దం ఒడ్డుకు వచ్చినట్టు ఆగింది. ఒడ్డున ఆగిన బోటు వంక కిటికీలో నుంచి చూస్తూ అంది అనూజ్ఞ, డాడీ వచ్చేశారు.
కార్తికేయ కూడా అటు చూస్తున్నాడు. ఆయన లోపలికి రావటానికి 2 నిమిషాలు పడుతుంది అయితే అన్నట్టు ఆమె వంక చూశాడు. అంతలోగా మీ నిర్ణయం చెప్పరు? అతడు మాట్లాడకుండా మళ్లీ కిటికీలోంచి చూడసాగాడు. వివేకానంద మసక చీకట్లో బోటు దిగి గలగలా నడుస్తూ రావటం కనిపిస్తోంది. కార్తికేయనే చూస్తున్న అనూజ్ఞ కళ్లల్లో ఆతృత లేదు, అలాగని నిర్లిప్తత లేదు. ఏమి వినాల్సి వస్తుందోనన్న ఉద్వేగం ఉంది. అతడి మనసులో ఏదో స్థిర నిర్ణయం చేసుకున్నట్టు పెదవి కదల్చబోయాడు. వద్దు, ఏమీ చెప్పొద్దు అంది హఠాత్తుగా. నన్ను చెప్పని అనూజ్ఞ. ఒక్క నిమిషం ఆగండి అంది వారిస్తూ. ఒకవేళ మీరు తీసుకున్న నిర్ణయం నాకు సంతోషాన్ని కలిగించేదే అయితే అంత గొప్ప సంతోషాన్ని ఇంత చిన్న గుండెలో దాచుకోలేక మీ గుండెల్లో ఇమిడిపోయే అవకాశం లేదు. డాడీ వచ్చేస్తున్నారు. అడుగుల చప్పుడు దగ్గరవసాగింది. ఒకవేళ మీ నిర్ణయం విషాదం కలిగించేదైతే దాన్ని తట్టుకుని డాడీ ముందు మామూలుగా నటించలేను. భరించరాని సంతోషాన్ని, భరించలేని విషాదాన్ని ఆహ్వానించటానికి ఇది సమయం కాదు. అందుకని మనం మళ్ళీ ఇలాగే ఏకాంతంగా కలుసుకున్నప్పుడు అప్పుడు చెప్పండి. అంతవరకు ఆలోచించండి. మీ గురించి కాదు, నా భవిష్యత్తుని గురించి. లోపలికి వస్తూనే వివేకానంద అనూజ్ఞా అని ఏదో అనబోయాడు. ఆయన గొంతులో దుఃఖం అడ్డుపడింది. అది గమనించి అనూజ్ఞ దిగులుగా నాన్నా అంది. డాక్టర్ భరద్వాజ అంతా చెప్పాడమ్మా అన్నాడు ఆయన గద్గదికంగా. ప్రియ నేస్తాలు, ఇక్కడితో 6వ అధ్యాయంలోని చివరి భాగం పూర్తయింది. ఈ నవల కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, నన్ను ప్రోత్సహించండి. ఇట్లు మీ రోజారమణి. ధన్యవాదాలు.